అసలు sale agreement and sale deed అంటే దీని డిఫరెన్స్ ఏంటి సార్?
Sale deed ఇప్పుడు మీరు రెంటల్కి ఉంటారు అనుకోండి, మీకు రైట్స్ ఉంటాయా? మీరు ఒక ఇల్లు ఫ్లాట్ కానీ రెంట్ తీసుకున్నారు, అది ఎవరి పేరు ఉంటుంది? ఓనర్ పేరు ఉంటుంది.
ఓనర్.
మీరు ఓనర్ కాదు, కానీ మీరు ఉంటారు. అది రెంటల్ అంటే ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కాదు. రెంటల్లో ఏంటంటే మీరు ఫెసిలిటీ వాడుకుంటారు కానీ ఓనర్ ఎప్పుడు వేరేగా ఉంటారు. అది రెంటింగ్. సో మీరు సేల్ అగ్రిమెంట్కి సేల్ డీడ్కి అంటే సేల్ డీడ్లో అనేది సేల్ అగ్రిమెంట్లో మీకు ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కాదు.
ఓకే.
మీకు పలానా ట్వంటీ పర్సెంట్ అడ్వాన్స్ కట్టిన తర్వాత సేల్ అగ్రిమెంట్ ఇస్తారు. ఫస్ట్ బుకింగ్ అడ్వాన్స్, దాని తర్వాత ట్వంటీ పర్సెంట్ కట్టాక సేల్ అగ్రిమెంట్ ఇస్తారు. మిగతా eighty percent progress of the project బట్టి మనం కడతాం. ఇక్కడ ఏమవుతుందంటే సేల్ అగ్రిమెంట్లో మీకు ఓనర్షిప్ మీ పేరు రాదు, కానీ మీరు మీ పేరుని ఆ ఫ్లాట్ కానీ ఆ ప్లాట్ కానీ ఎలకేట్ అయిపోతుంది. మీ పేరుని ఉంటే వేరే వాళ్ళకి అమ్మడానికి లేదు. Sale deed అనేసరికి మొత్తం మీకు రైట్స్ వచ్చేస్తాయి. అంటే you become a owner. ఆ అగ్రిమెంట్ స్టేజ్ నుండి ఓనర్షిప్ వచ్చేస్తుంది. అంటే మీ మీ రైట్స్, అది మీ ప్రాపర్టీ, మీ పేరుని మీ అమ్మ పేరు మీ నాన్న ఎవరి పేరు అనుకుంటే వాళ్ళ పేరుని రిజిస్టర్ చేసుకుంటారు. సో అగ్రిమెంట్లో ఓనర్షిప్ రాదు. అగ్రిమెంట్లో ఎలకేషన్ ఉంటుంది. ఎలకేషన్ ఎలిజిబిలిటీ వేరు, ఓనర్షిప్ రావడం వేరు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మంచి క్వశ్చన్ అడిగావు, చాలామంది తెలియదు. Sale deed అనేది లాస్ట్ అంటే ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసే ముందు ఉంటుంది. సేల్ అగ్రిమెంట్ మీరు ఉన్నంతకాలం అంటే డబ్బులు కడతారు కానీ మొత్తం డబ్బులు కట్టరు, పార్షియల్ పేమెంట్ చేస్తారు. ఆ పేమెంట్ ఇచ్చినట్టు మీకు అలొకేట్ చేస్తాడు, నీకు ఈ టవర్లో ఈ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ నెంబర్ ఈ ఫేసింగ్ ఈ ఫెసిలిటీస్ ఈ స్పెసిఫికేషన్తో మీకు ఇవ్వడం జరిగింది. కానీ పేమెంట్ మొత్తం కట్టాక మీకు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మీరు సేల్ చే రిజిస్ట్రేషన్ చేసుకొని అప్పుడు మీ డాక్యుమెంట్. ఇది డిఫరెన్స్.
ఓకే. Sale deed ఒకవేళ డే డాక్యుమెంట్స్ మిస్ అయితే దాన్ని ఎలా తిరిగి పొందాలంటారు సార్?
ఎందుకు మిస్ అవుతుంది? ఇంపార్టెంట్ డాక్యుమెంట్. మీరు గోల్డ్ ఉన్నది గోల్డ్ మిస్ చేస్తారా? Sale deed అంటే ఏంటి? డబ్బులతో సమానం. కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ ప్రాపర్టీ కొనుక్కుంటే ఆ డబ్బుల్ని పేపర్ రూపంలో ఉంది మీకు, అది ఈక్వల్ టు మనీ. మనీని ఎలా దాచుకోవాలండి? చాలా జాగ్రత్తగా దాచుకోవాలి.
ఓకే.
అంటే అర్థం ఏంటంటే నేను చెప్పండి, prevention is better than cure. పోగొట్టుకొని ఇబ్బంది పడే కంటే పోగొట్టుకోకుండా ఉంటే మంచిది కదా. అనివార్య కారణాలు ఇల్లు కాలిపోయింది, లేదా వర్షాలు పడ్డాయి, తుఫాన్ వచ్చింది, వరదలు వచ్చాయి, హుడుహుడు బుడమేరు వచ్చాయి అంటే మనం ఏం చేయలేం. కొంత ట్రావెల్లో పోగొట్టుకుంటారు. మంచిగా సేఫ్గా ఒక వన్ ఆర్ టూ జిరాక్స్ కాపీలు తీసుకొని వేరే వేరే దగ్గర పెట్టుకొని ఒరిజినల్ లాకర్లో ఉండాలి. అవసరమైనప్పుడే ఒరిజినల్ తీయలేదు, బయటకు తీయకూడదు ఊరికే.
ఓకే.
సపోజ్ పోయింది అనుకుంటే ఫస్ట్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ కన్సర్న్డ్ ఆ ప్రాపర్టీ ఏ ఏరియాలో ఉంది, ఏ జోన్లో ఉంది చూసుకొని concern police station F I R the file చేసి ఆ అక్నాలెడ్జ్మెంట్ కాపీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీ సేవలో అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
సమ్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు కడితే ఐదు వందలు ఆరు వందలు ఫీజు కడితే ఒక twenty four hours forty eight hours ఇస్తారు. సర్టిఫైడ్ ట్రూ కాపీ అంటారు. లేదా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళవచ్చు. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా దాఖలు చేసుకుంటే ఒక ఫార్మెట్ ఇస్తాడు. ఆ ఫార్మెట్లో ఎవరి పేరున ఉంది, సర్వే నెంబర్ ఎంత, విలేజ్ ఏంటి, మండలం ఏంటి, గ్రామ పంచాయతీ ఏంటి, ఎన్ని రో- ఎంత స- ఎన్ని ఫ్లోర్లు ఉంది, ప్రాపర్టీ డీటెయిల్స్, ఎవరు ఓనర్షిప్, ఎప్పుడు పోయింది, ఎప్పుడు కొన్నారు, ఇవన్నీ కూడా అడుగుతారు. అడిగినట్టు అది ఫిల్ చేస్తే వాళ్ళు సప్ అప్లై చేసుకున్న తర్వాత twenty four forty eight hours verify చేసి ఇస్తారు. ఒకప్పుడైతే దొరికేది కాదు. ఇప్పుడు ఏంటంటే అన్ని స్కాన్డ్ కాపీలు ఉంటాయి.
ఓకే.
స్కాన్డ్ కాపీలు ఉన్నప్పుడు మీకు మళ్ళీ ట్రూ సర్టిఫైడ్ ట్రూ కాపీ అని ఇస్తారు డబ్బులు తీసుకొని. So almost treated as equally original.
Okay. And E C అంటే ఏంటి సార్? అంటే దీని లీగల్ ఒపీనియన్ ఏముంటుంది?
ఈసీ అనేది ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లో ఏదైనా మనం ఒక ప్రాపర్టీ కొనుక్కుంటే లీగల్ లాయర్గా సెర్చ్ సెర్చ్ చేస్తాడు. గత యాభై సం- ఈ ఈ ప్రాపర్టీ లేఅవుట్ ఎప్పుడు పుట్టిందో, లేఅవుట్ పుట్టిన దగ్గర ఇప్పటి వరకు ఎన్ని ట్రాన్సాక్షన్ అయినాయి, ఎవరి పేరున అయింది, ఎంత వాల్యూకి అయింది, ఇప్పుడు ప్రస్తుతం ఎవరి పేరు, ఫస్ట్లో ఎవరి పేరు ఉంది, ఇప్పుడు ఎవరి పేరు ఉంది, ఇంతకంటే ముందు ఎవరి పేరు ఉంది, మొత్తం డీటెయిల్స్ వస్తాయి. అంటే ఒక ప్రాపర్టీ చరిత్ర, history of the ప్రా పర్టికులర్ ప్రాపర్టీ స్టార్ట్ అయిన దగ్గర నుండి వా- పది ఇరవై ముప్పై నలభై ట్రాన్సాక్షన్ జరిగి ఉంటాయి, కొన్నట్టు జరగవు.
Okay.
ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రాపర్టీ ఎవరి పేరున ఉంది, మనం కొనేవాడి పేరు ఉందా, అయితే వేరే వాడు ఏమైనా కబ్జా చేసి అమ్ముతున్నాడా, అట్లానే దీ దీని మీద మార్టిగేజ్ ఏమైనా ఉందా, బ్యాంకులో లోన్స్ ఉన్నాయా, హ్యాండ్ లోన్స్ తీసుకుంటే తెలియదు, మార్టిగేజ్ తీసుకుంటే తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఆ ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ మీ లాయర్ చెప్తే తీసుకుంటే మీరు కూడా తీసుకోవచ్చు, సబ్ రిజిస్టార్ ఆఫీస్లో తీసుకోవచ్చు, మన మీ సేవలో తీసుకోవచ్చు. పెద్దానికి కాస్ట్ ఉంటుంది. ఆ కాస్ట్ అప్లై చేసుకుంటే మీకు ఈజీగా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
లీగల్ ఒపీనియన్స్ అనేసరికి ఏంటంటే ఒక లాయర్ని అప్రోచ్ అవ్వాలి మనం. లాయర్ని అప్రోచ్ అయ్యి ఆ లాయర్కి మనం చెప్పాలి ఈ ప్రాపర్టీ కొనుక్కోవాలన్నాం, దీంతో లింక్ డాక్యుమెంట్స్ అని ఉంటాయి. లింక్ డాక్యుమెంట్స్తో పాటు గవర్నమెంట్ పర్మిషన్స్ ఉంటాయి. సో లాయర్ ఏం చేస్తాడంటే ఆ లింక్ డాక్యుమెంట్ ఇంత బంచ్ బంచ్ ఉంటుంది, వంద యాభై రెండు వందల పేజీలు ఉంటాయి ప్రాపర్టీ సైజు బట్టి. ఆ లింక్ డాక్యుమెంట్ అన్ని స్క్రూటినీ చేస్తాడు, చేసి చెక్ చేసుకుంటాడు. అట్లనే ఈసీ చెక్ చేస్తాడు, లీగల్ ఒపీనియన్ చెక్ చేసి దానికి కంక్లూజన్ ఇస్తాడు. దానికి ఐదు వేలు పదివేలు తీసుకుంటారు lawyers, depending on the project value. Conclusion ఏమిస్తాడంటే ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు అని ఒక కంక్లూజన్ వన్. కంక్లూజన్ టూ, తీసుకోవచ్చు కానీ ఈ పత్రాలు ఉంటే తీసుకోవచ్చు. కంక్లూజన్ త్రీ, అసలు తీసుకోవద్దు. ఈ డెసిషన్ మీద వెళ్తే మీరు మీకు మంచి. ఇవన్నీ లేకుండా వెళ్తే బ్యాంక్ కూడా లోన్ ఇవ్వదు.
Okay.
Builders check చేసి ఇస్తారు, బట్ మన లాయర్ని మనం చెక్ చేసుకోవడం ఉత్తమం. సో మీకు తెలిస్తే పర్లేదు, లేకపోతే మాలాంటి వాళ్ళని అప్రోచ్ చేస్తే రియల్టర్స్ అప్రోచ్ చేసిన ప్రొఫెషనల్గా వాళ్ళు మీకు గైడ్ చేసి ఎలా చేయాలి, బ్యాంక్ లోన్ ఎలా కావాలి, సర్వేయింగ్ ఎలా చేయాలి, వాల్యుయేషన్ ఎలా చేయాలి, మార్కెట్ వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఎలా తీ- అంటే ప్రతి చాలా ఓ ఇల్లు కొనుక్కున్న పది డిపార్ట్మెంట్లు ఉంటాయి. పర్మిషన్స్ ఎలా చెక్ చేయాలి, లేకపోతే ప్రాజెక్ట్ రేరా ఉందా, డిటీసీపీ ఉందా, హెచ్ఎండి ఉందా, బిల్డర్ మంచోడా కాదా. అందుకని ప్రతిదానికి జందా తెలిసిన సొల్యూషన్ ఏంటంటే you appoint professional real estate agent who is exposed in that particular area in that particular segment. అప్పుడు మీకు వాల్యూ అడిషన్ ఉంటుంది.
Okay.
అంటే మీకు మార్కెట్లో రేట్లు ఎంత ఉన్నది, ఐదు సంవత్సరాల ముందు ఏముంది, ఐదు సంవత్సరాల తర్వాత ఏముండబోతుంది, ఐదు సంవత్సరాలు ఎంత రేట్ ఆఫ్ అప్రిషియేషన్ పెరిగింది. ఇప్పుడు కొన్ని హైవేలు పెరిగాయి, కొన్ని హైవేలు పెరగలేదు.
బెంగళూరు హైవే పెరిగినంత ఇవి వరంగల్ హైవే, సాగర్ హైవే ఇవి పెరగలేదు, విజయవాడ హైవే పెరగలేదు. ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అంటే విజయవాడ హైయెస్ట్ దీంట్లో ఉండేది. కానీ గవర్నమెంట్ ఫోకస్ మారుతూ మారుతూ వెస్ట్ షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని స్టేట్ మొత్తం రివైవ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. టైం పడుతుంది.
ఓకే.
ఇది సో లీగల్ ఒపీనియన్ ఈసీ అనేది కంపల్సరీ. ఏ ప్రాపర్టీ చిన్న పది లక్షలు కొనుక్కున్నా, పది కోట్లు కొనుక్కున్నా అవసరం.
ఓకే.
అది మీకు లాయర్ ఇస్తాడు, లేదంటే ఏజెంట్ ద్వారా మీరు గైడెన్స్ తీసుకుని ఎక్కడ అప్రోచ్ అవ్వాలి, బ్యాంక్ లోన్ ఏ బ్యాంక్ లోన్ తీసుకోవాలి, ఏ బ్యాంక్ లోన్ అప్రూవ్ అయింది, ఇవన్నీ కూడా కస్టమర్స్ అంటే నేను ఇంతకు ముందు మాట్లాడడం కంటే ప్రతిదీ చెక్ చేసుకోవాలి. మీరు టైం స్పెండ్ చేయాలి. చాలామంది బయర్స్ టైం స్పెండ్ చేయరు. టైం స్పెండ్ చేసి ఇప్పుడు మాలాంటి అడ్వైజర్ వస్తే మీకు చెప్తాం, ఈ ప్రాజెక్ట్ కొనుక్కోవచ్చు, ఈ ప్రాజెక్ట్లో కొనుక్కోవచ్చు, ఎందుకు కొనుక్కోవచ్చు, ఎందుకు కొనుక్కోకూడదు, గత పది సంవత్సరాలు ఈ ఏరియాలో ఎలా డెవలప్ అయింది. రియల్ ఎస్టేట్ అంటే property, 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 location, location, location. చాలామంది రేపు కొంటే ఎల్లుండి వస్తుంటే రాదండి. ఎలా వస్తుంది? దానికి ఒక ప్రాసెస్ టైం ఉంటుంది. మినిమం మీరు డబల్ అవ్వాలంటే four to five years wait చేయాలి. ఫైవ్ Six times అవ్వాలి, అప్రిషియేట్ అవ్వాలంటే టెన్ ఇయర్స్ ఉండాలి.
Okay.
దాన్ని బట్టి మీరు కొనుక్కోవాలి.
Okay okay sir, thank you.